తర్వాత మంచి ప్రకృతి ఆహారం తింటున్నారు కదా. దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అసలు మీ మాటలు చెప్పిన జోరుగా చిన్న వాక్ అరౌండ్ చేద్దాం.
ఎందుకనంటే వాగం వెళ్ళదు. ఏం లేదంటే మనుషుల మధ్యలోనే ఉంటే చూస్తున్న ప్రేక్షకులు దేవుళ్ళు అంటారు, కానీ మనుషుల మధ్యలో ఎప్పుడైతే ఉన్నామో సో మంది వాళ్ళ జీవితాల్లో సో మెనీ డైమెన్షన్స్లో వాళ్ళు ఏం చేస్తూ వెళ్తూ ఉన్నారు. వెళ్తున్నప్పుడు మనం తెలియకుండానే వాటర్లో మనం కొంచెం వీక్ అయితే ఆ వాటర్లో కొట్టుకెళ్తాం అనమాట. అప్పుడప్పుడు మనుషులు మనకు కావాల్సిన పనులు అంతసేపు ఏం కావాలో మనుషులతో ఉండి సమయం దొరికినప్పుడు ఇట్లా పక్షులు ఏంటంటే నేనంటే చెట్లు మనం చూస్తున్నాయి, సూర్యుడు మనం చూస్తున్నాడు, భూమి మనం చూస్తుంది, గాలి మనం తాగుతుంది.
నేను పట్టుకుంటాను.
ఇది ఎంత న్యాచురల్గా ఉంది. ఇది వదిలేసి పట్టుకుంటాను, చెప్పులు వేసుకుంటాం.
నేను పట్టుకుంటా, మీరు ఫ్రీ అయిపోండి.
ఇట్లాంటి చూస్తున్నప్పుడు ఒక ఆనందం ఉంటుంది చూడు. మనుషులు చూడటాని కోసం, మనుషుల మాటల కోసం మనం
ఇది వాళ్ళకి ఇవ్వాల్సి అది మాస్టర్ బాగుంది.
అన్ని రకాల చెట్లు. ఇది రామఫలం చెట్టు, ఇది లక్ష్మీఫలం, స్టార్ ఫ్రూట్,
ఎన్ని ఎకరాల ప్లేస్?
6 ఎకరాలు.
6 ఎకరాలు. ప్రకృతిలో నందనవనంలో సృష్టించారు కదా.
అంటే వాళ్ళకి డౌట్ వచ్చింది, నేనేమన్నా ఇచ్చిందన్నారా వాళ్ళు డైలమాలకి పోతాడు.
కొంచెం మా సిటీ నుంచి 1 అవర్ సిటీ, చిలుకూరు బాలాజీ పక్కనే అనమాట.
2 కోట్లు ఇచ్చిందని thanks అని ఏం చెప్పాలా, నీ సంతకాలు పెట్టాలి చదువుకోండి.
అప్పుడు చెట్లు కూడా వీళ్ళకి.
చెప్పు బాగా మనకి చక్కెర అని ఇన్ని మనకి తోట అన్ని చూసుకుంటాడు. అంత ప్రేమగా అతను మనం చెప్పాల్సిన పని లేదు. ఏంటి అని తనదే నాది అనుకుని చేస్తాను అనమాట.
తనదే తనదే అనుకున్నాడు.
ఎందుకనంటే
మీరు ఒకసారి ఒక మాట చెప్పారు కదా, నిజానికి ఇది ఆయనదే.
ఆయన నిజానికి అది ఇప్పుడే అదే చెప్పాలి.
నిద్రలే
వాళ్ళు ఎక్కువ ఉండేది వాళ్ళు కాబట్టి ఏదైతే ఏ ప్లేస్లో ఎక్కువ మంది వాళ్ళు ఉన్నారో వాళ్ళదే అవుతుంది అనమాట.
ఏందో మన మైండ్ ఏముందో పాపం.
అందుకని హ్యాపీగా సొంతగా ఫీల్ అయ్యి చెట్లు చిన్న చెట్లుగా ఉండే ఇప్పుడు మనల్ని మించిన చెట్లు కానీ ప్రపంచం కలుసుకుంటే ఇవన్నీ మనం కవర్ చేసినట్టు అనమాట. ప్రకృతిలో అంత అద్భుతమైంది సార్.
సరే, ప్రకృతి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి కొంచెం చెప్పండి. ఎందుకంటే అందరూ ఈ ప్రపంచంలో పడి, అపార్ట్మెంట్స్లో పడి, ఒకరిలో ఒకరు ఇరుక్కుపోయి
అంటే ఇది ఎందుకంటే మనం
తెలియకుండానే ఇక్కడికి వచ్చినంటే కొద్దిగా అసలు ఇది కదా భగవంతుడితో మనం కలిసి ఉండడం తెలుసు రోజు.
జంధ్యాల పాప
ఎందుకంటే నేను అనేది ఏంటంటే ఏదో మన జాబుల వలన ఏదో సిటీలో ఉండి జాబ్ చేయాలి సహజం అదంతా. కానీ అవకాశం ఉన్నప్పుడు లీవ్స్ ఉన్నప్పుడు కూడా అక్కడే చెట్టు అక్కడే గానికి మనకి ఏదో గానికి అంటారు చూడు, గానికి ఎద్దులాగా తాడు కట్టి అక్కడక్కడే తిరుగుతున్నట్టు ఆ ఇంట్లోనే తిరుగుతున్నప్పుడు ఏమైపోయిందంటే ఆ ఇంట్లో కూర్చున్నప్పుడు భార్యాభర్తల మధ్య ఏదో తెలియని కోపం ఉంటుంది, ఇంకో మనకి ఎమోషనల్ జాబ్ టెన్షన్స్ ఏదో ఉంటాయి.
గాని
అక్కడే ఉన్నప్పుడు మన పార్టీ రొటీన్ అయ్యే తిరుగుతుంటాయి రౌండ్గా.
అవును.
కొంచెం జస్ట్ ప్లేస్ కానీ మనం మార్చే పని అయితే అవన్నీ పోయి ఒక ఫ్రెష్నెస్, నీలో ఒక ఫ్రెష్గా ఉంటుంది అని సత్యాన్ని మేము తెలుసుకున్నాం. అందుకని మేము
మీరు ఎప్పుడు వస్తారా లేకపోతే అప్పుడప్పుడు వస్తుంటారు ఇక్కడికి?
ఎప్పుడు
షూటింగ్ లేకపోతే మ్యాక్సిమం ఇక్కడే ఉంటాం.
నాకు బాగా నచ్చింది అంటే అసలు యూట్యూబ్ ఎందుకు చేస్తారు మీరు? ఆల్రెడీ
దాని గురువు మీరే.
గురువు మీరే. ఎందుకనంటే
నువ్వు వచ్చి అన్నావు కదా.
అవును,
అప్పుడప్పుడే మంచి మాటలు మాట్లాడాలి. వాళ్ళు వీడియో టైం అడుగుతారు, ఆ టైం అప్పుడు మనం ఉండము, వాళ్ళు అడిగినప్పుడు మనం టైం కుదరదు, మన టైం కుదిరినప్పుడు వాళ్ళు ఉండరు.
అదే.
సార్ మాకు వీడియోలు అవి లేవు అంటున్నారు. ఇప్పుడు ఎంత సమయం ఎందుకు మనకు ఉంటుంది, ఏడో ఖాళీగా ఎప్పుడు మనకేదో ఉన్నప్పుడు తీసి పెడదాం, ఎవరు నచ్చితే చూస్తాం, లేకపోతే లేదు. మనకి నన్ను ఇంపార్టెంట్ చేసి స్టార్ట్ చేసాం, ఏదో నడుస్తుంది, ఏదో వెళ్తున్నాం గురువు.
నేనైతే ఒక్కటే కోరుకుంటున్నా, మీరు ఉన్నంత వరకు అది కొనసాగాలి.
Thank you.
ఒక యజ్ఞం ఇది.
బెదర్‌కి చెప్పాలన్నమాట.
అంటే అబ్సల్యూట్ లిబరేషన్ ఉంది ఇందులో. అంటే ఎవరికి ఆధారపడేది లేదు,
Thank you, thank you.
హ్మ్.
ఎవరి టైమింగ్ కోసం చూసేది లేదు, ఎవరున్నా లేకున్నా చెట్టును చూపించచ్చు, పిట్టను చూపించచ్చు, మీ ఆవి గురించి ఒక వీడియో చేయొచ్చు, లేదా నాకు ఈరోజు
హ్మ్.
But ఈరోజు
video చేయాలని లేదు అని కూడా వీడియో చేయొచ్చు.
మా ఫస్ట్ ఏంటంటే ఎక్కువ మన ఏమన్నా జనాన్ని ఇబ్బంది పెడుతున్నాం ఏంటి ఇది అన్నాను.
లేదు, ఇబ్బంది
నువ్వు అన్న తర్వాత నువ్వు అన్న తర్వాత మేము ఇంకా దీని నుంచి కొనసాగిస్తాం అనేది ఈరోజు యాప చెట్టు కింద మైత్రి రిచార్డ్ సాక్షిగా చెప్తున్నాం.
ఇబ్బంది అంటే మనం ఏమైనా డబ్బులు అడిగామా ఇబ్బంది పడ్డానికి? డబ్బులు అడగలేదు ఇబ్బంది పడ్డాను. జెన్యూనిటీ కొంచెం ఇబ్బంది పెడతా సార్.
ఆ!
ఒకసారి సర్జరీ చేసినప్పుడు నొప్పి అయింది,
ఇది ఏం డైలాగ్ అంటే జెన్యూనిటీ ఇబ్బంది పెడుతుంది కరెక్ట్‌గానే.
ఇబ్బంది పెడతారు.
ఆ!
ఒక జ్ఞాని ఇబ్బంది పెట్టినంత ఎప్పుడు ఇబ్బంది పెట్టాడు ప్రపంచాన్ని.
అబ్బా,
అబ్బా!
వాడు ఇబ్బంది పెట్టేది ఎందుకు? మన గట్టిగా పడేయడానికి.
ఏటీఎం పడేయడానికి కోసం అది.
ఒక్కసారి పడితే ఇద్దరు నవ్వుకుంటారు అంతే. అమ్మాయి ఎన్ని ముప్పు తిప్పలు పెట్టాడు రా వీడు, కానీ చాలా బాగుందండి అంటారు.
స్టార్టింగ్ ఎంత కష్టంగా ఉందనేది.
అంటే అంటే బిడ్డను కన్నప్పుడు తల్లి నొప్పులు పడ్డట
ఎన్నోసార్లు ఈ ప్రయోగం జరిగింది. అట్లాంటి వాళ్ళు చెప్తారు కూడా, అసలు ప్రసవ వేదన ఆ నొప్పులు అనుభవించకుండా మెడిసిన్ కనుక్కుందామని అట్లా కనుక మెడిసిన్ చేసి విదేశాల్లో చేస్తే ప్రయోగం, అసలు ఏ పెయిన్ లేకుండా ప్రసవించారంట.
హ్మ్.
కానీ ఆ పిల్లలందరూ
హ్మ్. చక్కెర చక్కెర.
ఆరోగ్యంగా పుట్టలే.
హ్మ్. ఓహ్!
సో ఆ ప్రసవంలో తల్లి అనుభవించే నొప్పి, ఆ తర్వాత అప్పుడు కండరాల బిగు, వాటి మధ్య నుంచి చీల్చుకొని వచ్చినప్పుడే ఈ ప్రకృతిలో బతకడానికి కావాల్సిన శక్తి వస్తుంది అనేది ఎగ్జిస్టెన్షియల్.
హ్మ్. ఓహ్!
అక్కడ నుంచే పవిత్రతడు వస్తున్నాడు.
అంటే అప్పుడు గాని ఒప్పడం వాడు అంత కష్టం తలుచుకుంటే నీ ప్రపంచం కష్టం ఉందిరా, ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వు నీ కష్టాలు ఎదుర్కోవడానికి అని.
ఇప్పుడు మీరు ఒక మాట చెప్తున్నారంటే ఊరికే చెప్పట్లేదు కదా, ఎక్కడో పల్లెటూరులో పుట్టి చదువుకోకుండా చెన్నై పోయి ఆ కష్టపడి ఫైట్లు చేసి సినిమాల్లో చేసి ఆ తర్వాత ఒక సెలబ్రిటీ హోదా వచ్చి రకరకాల వాళ్ళతో పనిచేసి డబ్బులు చూసి గుర్తింపు కోరుకొని ఇదే ఫైల్ అనుకొని తర్వాత ఈవెన్ ధ్యానం కూడా ప్రచారం కోసం చేసి అందరు చూస్తున్నారని ధ్యాన భంగిమలు కూర్చొని ఇవన్నీ అయిపోయి ఇది కాదురా బాబు అని చెప్పడమే బ్యూటీ.
ఇది కాదురా అదే వేరంటారు.
ఇంకోటి ఏంటంటే మేమందరం మీటింగ్ చెప్తా ఉంటాం. మీటింగ్ చెప్తా ఉంటుంటే ఎవరెవరు దీన్ని చూసి మాకు రియాక్షన్ అవుతారో వాళ్ళని బట్టి ఆధారపడి చెప్తుండేవాళ్ళు. అప్పుడు అనుకున్నా ఇదేంటి అంటే అంటే వాళ్ళు నవ్వు మీద నా మాటలు ఉన్నాయా కట్టుబడి ఉన్నా ఇది కాదు నాకు ఏమైనా చేత అనిపించలేదు, సైలెంట్ ఉన్నా అనిపిస్తున్నాను.
అవును సార్, ఒక్క మాట, నవ్వించేవాళ్ళు కోరుకునే వాళ్ళు పిచ్చెక్కుతుంది.
ఓహ్!
ఇప్పుడు చూసేవాళ్ళు చప్పట్లు కొట్టే వాళ్ళు లేరనుకో, ఈ కళాకారులు ఏమైపోతారు అంటే బందీ అయిపోయారు కదా.
బందీ అయిపోయారు.
అట కాకుండా ఎవరున్నా లేకున్నా కళ ఉంది, ఎవరున్నా లేకున్నా మన చిరునవ్వు ఉంది, దానికి ఎందుకు ప్రెషర్? ఎందుకంటే మీ జీవితం ప్రజలకి దారి చూపిస్తాను కాదు, ఎలా జీవించాలో మీరు ఒక సహజంగా చెప్తున్నారు. మీరు ఇష్టం జీవిస్తారు లేకపోతే లేదు, అంతే కదా, వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టం అది. వాళ్ళ ఇష్టం నాకు.
అంటే మీకు మీకు
ఇప్పుడు గురుజీ, ఇప్పుడు నేను మీ గురించి అడుగుతున్నాను, మీరు వీడియోలు చేస్తున్నారు, మీకు కామెంట్లు ఏమైనా వస్తాయా?
అన్ని రకాలు వస్తాయి. నేను అన్నిటినీ స్వాగతిస్తాను, నేను అప్రిషియేట్ చేస్తాను, ఇక్కడి నుంచే వాళ్ళ కాళ్ళకి మొక్కుతాను.
దాన్ని ఎలా తీసుకుంటారు మీరు?
ఎందుకంటే నాకు వీడియో చేసే స్వేచ్ఛ, ఆ లిబరేషన్ ఎంతుందో నన్ను విమర్శించే హక్కు కూడా వాళ్ళకు ఉండాలి. ఆ రెండు ఉన్నప్పుడే ఒక సంబంధం ఉంటుంది.
అబ్బబ్బబ్బా!
నేను ఎప్పుడు ఎవరిని విమర్శించను.
ఓహ్!
వాడు విమర్శించితే వాడికి హుందాగా జవాబిస్తాను కానీ ద్వేషించను.
ఓహ్! ఎమర్జెన్సీ హక్కు రైట్స్ వాడికి ఇవ్వాలంటావు.
ఇప్పుడు ఎరా ఎరా గడ్డం వాడకావు నీకు బుద్ధి లేదా అని పెట్టాడు అనుకో, ఉందండి తప్ప నేను అతన్ని కోప్పడను.
హ్మ్.
ఒక ఐదారు సార్లు తర్వాత వాళ్ళందరూ నాకు పర్సనల్ కలిసి ఏదో అట్లా ఆవేశంలో పెట్టామంటే లేదు, నీ మనసు అణిగే వరకు అంతే.
నీ మనసులో ఏం నా మీద కోపం
ఈ భూమి మీద ఒక్కడు ఉన్నాడా, నువ్వు తిట్టినా అస్సలు దాన్ని నెగిటివ్ తీసుకో, నువ్వు మనస్ఫూర్తిగా తిట్టు. నీకు ఇంకెవరన్నా కోపం వచ్చినా అపాయింట్మెంట్ చూసినా తిట్టుకో, తద్వారా నువ్వు ఫ్రీ అయిపోతా, నాకే తిట్టు తాకదు కాబట్టి నేను ఫ్రీ అయిపోతా.
ఆ.
అందుకని
మా బాబార్తి గారు తిరుపతిలో ఉన్నారు, మీ వీడియోలు చూస్తారంట.
అచ్చా
నాకు వచ్చిన ఒక మాల కల్పించాను అంటే ఆయన అంటే అసలు ఏదో మనం ఒక రాజు దగ్గర తీసుకెళ్తారు పర్మిషన్ అడుగుతారు. అంత లేదనంటే లేదు సార్, పెద్ద ఆయన వచ్చినాడు.
సో నన్ను కలిసిన వాళ్ళందరూ అనుకుంటారు ఏం లేదు వస్తుంది.
ఆ, అదే.
నువ్వు చెట్టును కలవడానికి, గాలిని కలవడానికి, నీళ్ళను కలవడానికి అపాయింట్మెంట్ అంత అవసరం లేదు. నిజంగా ఒక గురువు స్థానంలో ఉన్నవాడు లేదా సత్యాన్ని చెప్పిన వాడిని అపాయింట్మెంట్తో కలవడానికి వీలు. అసలు వాడి దగ్గరికి వెళ్ళి వాడి ఒళ్ళో కూర్చొని వాడిని గల్లా పట్టుకొని గుద్దులు గుద్దుతున్న విషయం అడిగి తెలుసుకోవాలి.
తెలుసుకో.
తర్వాత నాకు మీరు ఇన్న వీడియోలో మన లేటెస్ట్గా ఆ రైటర్ కూతురు ఎవరు అమ్మాయి అడిగింది, ఆ కుర్రోడు అడిగాడు.
తెలుసుకొని మళ్ళీ వాడి లైఫ్లో కలుసుకోవద్దు.
అదే చలం గారా, చలం గారు
గుడిపాటి వెంకటచలం గారు.
అంతకుముందు మన అరుణాచలంలో కూడా ఆయన రమణ మహర్షి
రీల్ సరిపోతుంది.
అదే అవును, తెలియదు నాకు, గుర్తుండదు.
ఎక్కువైతే
ఎవరో సార్
బాగా
ఒకసారి మరి
ఒకటే నిమిషం.
అది మీరే చేయించారా సైజు?
మా కణం అంటుంది
అది మేము చేయలేదు, అదే
చేయించారా?
సినిమాలో
అదే మేము వస్తున్నప్పుడు అది మీరు ఎంత దగ్గరలో లేరు అనుకున్నాం మాకు అసలు
షూటింగ్‌లో షూటింగ్‌లో వచ్చారు. షూటింగ్‌లో
షూటింగ్లో చెప్తే చేయించారు.
ఎక్కడ ఉండాలి సార్
ఇట్లా బుద్ధుని బొమ్మ కావాలంటే
ఆ ఊరికే ప్లాస్టిక్‌దది.
ఫైబర్ కాస్ట్.
ఆ! ఆ!
ఫైబర్
ఆ! ఫైబర్.
అదే మీ పాప కొత్త మీరు రాలేదు బాగా కూర్చుంటా
ఒక సినిమాలో కావాలంటే చేయించారు.
మీ
కావాలంటే మాస్టర్ గిఫ్ట్ ఇచ్చారు.
మొన్న కూర్చో, మేము
మీరు కింద కూర్చుంటున్నారు ఇప్పుడు?
షూటింగ్ అయిపోయాక ఇచ్చారు.
అదే ఊరికే జోక్ చేస్తున్నా.
పోస్తాం అనుకో
కూర్చోండి అన్నాను, కూర్చున్నాం.
చెప్పులు కాలుతోని ఇక్కడ నాన్న.
ఎందుకు అన్నదమ్ములు ఎడగొడతావు?
కాలుతోని ఇక్కడ నేను. హ్మ్. ఆ!
ఏదేమైనా
ఏమన్నా రెండు పేర్స్ ఉంటాయా అన్ని?
ఆ!
నాకెందుకు
ఎస్,
ఏమన్నా అన్ని రెండు పేర్స్ ఉంటాయా?
కలుద్దామని అసలు నాకు మిస్ అయిన ఫీలింగ్ లేదు.
ఆ! మొన్న ఎత్తుకుపోయారు.
జీవితంలో నేను కలవకపోయినా ఒక క్షణం కూడా నాకు అనిపించలేదు.
ఫస్ట్ ఇది చూసుకొని వస్తాం, తర్వాత ఫైనల్ చేసుకొని తీసుకొచ్చాం.
దూరం అయ్యే ఉంది.
అంటే గాలి ఉన్నట్టు మనం కలిసింది పరిపూర్ణత ఉంది అందులో. అందులో వ్యాపారం లేదు, లేకపోతే ఒకరినొకరు మోసం చేసుకోవడం లేదు, మాటల గారటి లేదు.
మీరందరూ ఇక్కడ ఉంటారా?
బట్ మేము ఒకటి అనుకున్నాం, మొన్న డైరెక్షన్ ఛాన్స్ వచ్చింది అంటే మొన్న డైరెక్షన్ కన్నడ సినిమా ఒకటి వస్తుంది అనుకుంటే ఇప్పుడు ఇచ్చాడు మాకు దీంట్లో ఛానల్లో బీజేపీ పెడతా కదా, మన కథ సైడ్ కూడా కొన్ని కొన్ని ఐడియాస్ తీసుకోవాలి, డిస్కషన్ కొట్టాలి మేము డిస్కషన్ చేసుకున్నాం.
ఆయన ఇక్కడ
వస్తారు. నేనైతే ఇప్పుడు నేను ఒక ఫిల్మ్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన, అంటే జీరో బడ్జెట్ మూవీ మేకింగ్. అది సక్సెస్కి ఫెయిల్కి అతీతం. ఆధ్యాత్మిక సారాన్ని నేను సినిమాలతో చెప్పాలనుకుంటున్నాను.
ఓకే.
దాని కథలు వెరైటీగా ఉంటాయి. మీరు కూడా ఒక సినిమా చేయాలి నాతో, రెమ్యునరేషన్ లేదు, ఏం లేదు, నాకు మీరు రెమ్యునరేషన్ చెప్తున్నా.
ఓకే. ఏముండదు.
ఓన్లీ 3 డేసే షూటింగ్. సినిమా పేరు మేము రామ్ లక్ష్మణ్లం, అంతే సినిమా టైటిల్.
Okay ready.
అంటే మీరు ఒక హీరో క్యారెక్టర్ పోర్ట్రే చేయరు, మీరే హీరోలు.
ఓకే.
ఇందులో జీవితానికి సంబంధించిన అన్ని విషయాలకు సంబంధించిన ఒక్కొక్క డైలాగ్ ఉంటుంది మీరు చెప్పేది.
దాంతోపాటు మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటుంది, సినిమా పోస్ట్ ఉంటుంది, ప్రెస్ మీట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ సక్సెస్ ఫిలిం లేదంతే.
<laughs> అందరూ ప్రయత్నించి అదే కదా.
ఇప్పుడు అదొక్కటి పడిపోతే సినిమా ఇండస్ట్రీ పడిపోతుంది. అదొక్కటి తీసేసి మిగతా అంతా అట్లే ఉంచింది.
అట్లా ఉంచావు.
కథ విషయంలో రాజమౌళి ఎంత బాగా రాస్తారో నేను అంతకంటే బాగా రాయగలను, డబ్బులే అంతే. కాబట్టి ఆయన చేయగలిగింది ఆయన పరిపూర్ణంగా చేస్తున్నాడు. మనకేది సాధ్యం అది చేద్దాం.
Sir
వాళ్ళు బిర్యానీ వండుతున్నారు, మనం చింతకాయ మచ్చి నూరుదాం, ఇది పరిపూర్ణంగా.
గుడ్ గుడ్, చేద్దాం.
సో రాబోయే రోజులు ఎప్పుడన్నా మనం ఒక అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని
ఎందువల్లంటే నీకు నీ సైడ్ కూడా నువ్వు దీనికి ఈడే రాకముందు సినిమా సైడ్ నుంచి కథల సైడ్ నుంచి కొంచెం ట్రావెల్ అయ్యావు కాబట్టి ఎందుకు దాన్ని కంపల్సరీ దాన్ని వదలకూడదు ఉంటుంది.
చేస్తున్న వెరీ సూన్ సినిమాలు. అయ్యో రామ, వెరీ సూన్ ఈ సంవత్సరం ఎన్నికలు 2 సినిమాలు తీస్తాను నేను.
ఓకే
నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ నా హీరోలు,
ఎందుకంటే అది ఉందా మా జోనర్లో ఉంది బెదర్.
ఓకే ఓకే ఓకే, అదే
ప్రపంచాన్ని వదిలేసిన నేను.
ఎందువల్లంటే ఇప్పుడు మేము చేసే కథకు కూడా కొంచెం ఫిలాసఫీకి సంబంధించింది, దైవ ప్రకృతికి సంబంధించింది. దీనికి ఉండాలంటే మీలాంటి వాళ్ళు కూడా కొన్ని ఇంకా ఇస్తే కథ కూడా వెళ్ళిపోద్దని చూస్తున్నాను.
ఒకసారి మాట్లాడుకుందాం, ఒకసారి మాట్లాడుకుందాం ఊరికి. మీరు ఒకసారి మళ్ళీ అనుకొని కలుద్దాం.
గుడ్ గుడ్.
అయితే మేము ప్రకృతి వనం ప్రసాద్ ఓ సినిమా, మేము Ram Lakshman ఓ సినిమా, నేను ఛత్రపతి శివాజీ ఓ సినిమా, నేను యాక్ట్ చేసిన శివాజీగా.
సినిమా
ఆహా,
ఓన్లీ ఏకపాత్ర అభినయమే, లొకేషన్స్ లేవు, అందం లేదు, మనిషి రియల్గా ఉన్నాడు, ప్రకృతి డెకరేషన్ ఉండదండి.
ఛత్రపతి శివాజీ గెటప్ వేసుకుంటావా?
అంతే అంతే వేసుకుంటా చేసుకుని అవసరం లేదు.
అంటే మీకు ఇగ్గు పెట్టాల్సిన అవసరం ఇది అంతా కరెక్ట్ న్యాచురల్గా ఉంది.
దాన్ని నెత్తిన ఒకటి పెట్టి తన భవానీ మాతతో తన అంతరంగాన్ని చెప్తాడు. ప్రతి వ్యక్తికి అందరూ గొప్ప గొప్ప బ్యాక్గ్రౌండ్స్ ఉండక్కర్లే, రియల్ పర్సన్కి ఏ బ్యాక్గ్రౌండ్ అక్కర్లే. ఛత్రపతి శివాజీని పెట్టి గ్రాఫిక్ చేసినాం అనుకో అది ఇన్సల్ట్. ఛత్రపతి శివాజీ చాలింగా, మళ్ళీ వేరేది ఎందుకు,
ఏదెందుకు ఆయన బీట్ చేసేది?
మళ్ళీ దాన్ని అందంగా చూపించడం నాన్సెన్స్. ఇది ఎట్లుందంటే గులాబీ పువ్వుకి మళ్ళీ మేకప్ వేసినట్టు ఉంటుంది, అవసరం లేదు అట్లా. సో ఏదేమైనా మనం కలిసినా కలవనట్టే, విడిపోయినా విడిపోనట్టే.
సంతోషం.
రెడీపోయినట్టే.
మనది జీవితకాల స్నేహం, ఎందుకంటే ప్రకృతి స్నేహం కాబట్టి, గాలి సంబంధం మనది.
Correct correct correct.
అందుకని ఎక్కడున్నా మీరు బాగానే ఉంటారు, ఎక్కడున్నా నేను బాగానే ఉంటా. అప్పుడప్పుడు ఇట్లా కలుసుకుంటూ ఉంటాం.
Thank you, nice
అప్పుడప్పుడు రండి మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ భోజనాలు
జీవితకాలం మనది జీవితకాల స్నేహం.
Yes yes. ఇప్పుడు దగ్గర మారారు అన్నారు బంగారు తల్లి, సరదాగా వచ్చి వచ్చారు.
ఈ శరీరంలో ఉన్నంత వరకు
మేము కూడా వస్తాం మీ ఇంటికి. నాకు మీ ఇల్లు చూసి అంత ఆనందం వేసింది, నీట్గా ఉంది చక్కగా. ఫస్ట్ వచ్చినప్పుడు సింపుల్గా ఉంది.
రా, వస్తే వస్తే మంచి.
ఏం లేదు తల్లి, మన ఇంట్లో మన పిల్లవాడు పెద్దవాడు పెరుగుతుంటే ఒక ఆనందం చూడు.
అదే అదే
అప్పుడు చిన్న ఇల్లు ఉంది, ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు మన ఇల్లు బాగుందబ్బా, సంతోషం.
అదే సూపర్, చాలా సంతోషం.
ఇదే ఏం లేదు, అదంతా ఆనందం ఉంటుందంటే అంతకంటే ఆనందం ఏముంటుంది.
మీరు అన్నీ చూసి వచ్చారు కాబట్టి మీకు తెలుస్తుంది.
రమణ మహర్షి చెప్తారు కదా, మనసు అణిగింది, దాదాపు ఆగింది అన్నట్టు.
అడిగింది
ఆగింది.
ఆగింది, ఇది ఇట్లా ఆగింది కదా, ఇదే ప్రశాంతత, ఇదే నిశ్చలత, ఇదే ధ్యానం, ధ్యానం
ఎస్, ఏం లేదు, ఫ్యాను మనం చిచ్చు ఆపుతామమ్మా, అయినా ఫ్యాన్ కొంచెం తిరుగుద్ది,
అవును.
అట్లా.
ఆ! కరెక్ట్.
ఆ ఫోర్స్లో తిరుగుద్ది. ఇప్పుడు మేము చిచ్చు ఆఫ్ చేసాము, ఆ ఫోర్స్లో తిరుగుతుంది, ఎప్పుడు ఆగుతుందో మనకి తెలియదు.
వాళ్ళు అవుతుంది. అదే మీరు
ఇగో రియల్ ఎక్స్పీరియన్స్ నుంచి ఇలాంటి స్టేట్మెంట్ వస్తాయి.
అరుణాచలంలో మీకు అంటే ఎన్ని రోజులున్నారు? ఏమనిపించింది మీకు ఊరికే?
నాకు గుడ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది, నీతో షేర్ చేసుకోవాలనిపించింది.
ఏం అబ్జర్వేషన్?
మనం తిరుగుతున్నాం.
వాళ్ళు తిరుగుతున్నప్పుడు అరుణాచలం గిరివలం తిరగాలన్నారు మా వాళ్ళంతా. బట్ నా గిరి ప్రదర్శన
గిరిప్రదక్షిణ.
ఇది మా మైనా మా డైవర్స్
చేయొద్దన్నారు. అలా తిరగాలన్నారు. నాకు తిరగాలని మనకు పెద్ద మనకు కోరికలు కదా, ఇది చేస్తే ఇది తిరుగుతున్నాను
అంటే ఫ్యామిలీ మొత్తం ఎళ్లారా?
మేమే
ఫ్యామిలీ కాదు,
మీ ఇద్దరు.
హ్మ్.
వెళ్తున్నప్పుడు సరే బెదర్ వెళ్తున్నారు, ఇద్దరు వెళ్తున్నారు కాబట్టి వాడు తోడు ఉండాలి కదా, మధ్యలో ఒకళ్ళ వీడియోకి బాగుండదు కదా అని నేను నడవటం మొదలుపెట్టాను.
హ్మ్.
అనుకున్నప్పుడు ఏం చేశానంటే నేను నడవటం మొదలుపెట్టిన ఒక అడుగు వేసాను, మళ్ళీ తిరిగి నేను కారు ఎక్కిన దాకా కూడా ఇది ఇంత దూరం వచ్చిందని మైండ్ ఉండకూడదు అనుకుని స్టార్ట్ చేశాను, వేసాను. పోతున్నా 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 కొంది పోయి కొంది అక్కడ ఒక అతను ఆవును కట్టేసాడు. ఇట్లా ఆవు కట్టేసి ఆవుకి కొమ్ముల్లో ఒక అడుక్కునే పాత్ర పెట్టి దానికి ఏదో వీపు మీద కాళ్ళు లాగా వచ్చింది, అది లాక్కుంటూ తిరుగుతుంది.
హ్మ్.
తిరిగిన తర్వాత చూసినామంటే పాపం నోరు లేని జీవాన్ని కట్టేసి దాన్ని ఇబ్బంది పెడుతున్నాడు అని అనిపించింది. అంటే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లోపటి నుంచి నాకు అంటే లోపల నా అంతా నాకు అనిపించింది, గేదెని ఎవరో కట్టేశారు, అది విప్పుకోలేకపోతుంది, బట్ నిన్ను దేహం అనుకుని నువ్వు కట్టేసుకున్నావు కదా, నీ డబ్బు చుట్టూ నువ్వు కట్టేసుకుంటున్నావు కదా, నీ పదవి చుట్టూ నువ్వు కట్టేసుకున్నావు కదా, ఎవరో కట్టేసిన దానికి జాలి పడేదానికంటే ముందు నిన్ను నువ్వు కట్టేసుకున్నాను ఉడదీసుకో అనేది లోపటి నుంచి అనిపించింది అనమాట.
అంతే.
ఆ రకంగా నాకు అంటే నాకు తెలియకుండానే నేను కట్టేసుకున్న విషయాలన్నీ కొంచెం అలా కొంచెం దూరం కొంచెం గుర్తొచ్చింది,
గుర్తొచ్చాయి. అవును. అవును.
ఉన్నాయి కొన్ని కొన్ని ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి
ఇట్లా పడిపోతుంది. ఒక టైం వస్తే ఇట్లా పడిపోతుంది.
అంటే అనిపించింది. అది ఎక్స్పీరియన్స్, నా ఎక్స్పీరియన్స్ గుడ్ ఎక్స్పీరియన్స్.
ఎక్స్‌ప్రెస్.
ఇప్పుడు మీకండి మీ
కాదు, సత్యం అది.
నేను నడుస్తున్నా కదా.
<laughs> మనమే కట్టేసుకున్నాం.
ఇప్పుడు నేను చెప్తున్నా, అందరి మధ్యలో ఉన్న ఇక్కడ ఒక్క బంధం కూడా లేదు నాకు. నా భార్యను పక్కన పెట్టుకొని చెప్తున్నా, తనతో ఉండడమే తప్ప బంధము లేదు, బాధ లేదు.
నైస్.
ఉన్నంత వరకు ఒకరినొకరు సామరస్యంతో కలిసి ఉండడమే, అంతే తప్ప ఈ బంక లేదు.
<laughs>
బంకతోటి వచ్చే పాబులమే
అది.
ఏం లేదు తల్లి, మేమంటే నేను అరుణాచలం చాలా మంది తిరుగుతుంటారు, తిరుగు తప్పులేదు. ఆ గిరివలం తిరగాలని అంటే గిరివలం తిరుగుతున్న మనిషికి చెప్పులు లేకుండా నడవటం, భూమిని కాలు తాగుతుంది, సేఫ్.
అవును.
తిరిగినా నువ్వు తిరిగినా ఒక 3 hours 2 hours తిరుగుతున్నాను సేఫ్. నీకు ఏదైతే ఒక అరుణాచలం శివుని మనసులో పెట్టి నడుస్తున్నావా, భక్తి ఉంది, అర్థమైందా? నువ్వు నడుస్తున్నప్పుడు పక్కోళ్ళు నిన్ను చెప్పులు లేకుండా సాధారణంగా నడుస్తున్నప్పుడు నీకు తెలియ నీకు పదవుల క్యారెక్టరేషన్ ఉంటాయి, అన్ని మర్చిపోయి వదిలేసి నడుస్తున్నావు, చాలా హెల్ప్ అవుతుంది.
చాలా మంచిది.
నీకు అర్థమవుతుందా? నువ్వు తిన్నా అసలు ఇంట్లోనే కూర్చొని సాఫ్ట్వేర్ ముందో ఏదో ఆఫీసులో కూర్చొని టెన్షన్గా కూర్చున్నావు, గాలిలో ఎండలో ఒక 4 hours నడుస్తున్నావు, బెనిఫిట్ ఉంది. అట్లా ఆ నడిచినందువలన ఎన్నో షో మనీ బెనిఫిట్స్ మనకు ఉన్నాయి అన్నమాట.
నమస్తే.
అందుకని ఏదో మొక్కేసుకొని అది జరిగితేనే మంచి దేవుడు ఉన్నాడు, జరగకపోతే దేవుడు లేడా అనే కోరికల కంటే కూడా ఏం
మేము ఇప్పుడు బయటకు వచ్చాము, తర్వాత కాల్ చేస్తాను. వీడియో రికార్డింగ్లో ఉన్నాను
అది
ఆశించకుండా ఎక్కడికైనా తిరుగు, అరుణాచలం తిరుగు, ఏ కొండలైనా తిరుగు, అంతా ఒకటే తిరుగు.
అప్పుడు అంత ఒకటే ఉన్నదే అరుణాచలం.
అన్న. నేను మళ్ళీ చేస్తాను.
అరుణాచలం
పైకి రమణ మహర్షి
వీడియో రికార్డింగ్లో ఉన్నాను నేను, తర్వాత కాల్ చేస్తాను.
ఆశ్రమంకి వెళ్ళాము, విరూపాక్ష గుడికి వెళ్ళాము, విరూపాక్షకి వెళ్ళాము, అక్కడ ధ్యానం చేసాం.
కంపల్సరీ ఇరుపక్షంలో ఎక్కువ కూర్చుంటారు.
లోపల మేము వెళ్తే గుడికి వెళ్ళాం అన్నమాట.
మేము వెళ్తే ఎక్కువ,
గుడికి మా డ్రైవర్ సీను వాళ్ళు వెళ్ళి వచ్చారు అనమాట. మేము ఇక్కడ భగవాన్ రమణుల దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం అనమాట.
మేము ఎప్పుడు
ఎందుకంటే మనం
అయితే ఇప్పుడు ముగిద్దాం. రమణ మహర్షి నుంచి వచ్చినటువంటి 30 శ్లోకాలు ఉపదేశ సారంలో ఒక బుక్ ఉంది. దాని మీద ఇప్పుడు రీసెంట్ బుక్ రాసిన చేతిరాత పుస్తకం. అది అరుణాచలంలో దాని ఇనాగ్రేషన్ అని చాలా పెద్ద మాట, కానీ అరుణాచలంలో దాన్ని అందరికి ఇస్తాను. నాతో పాటు 10 మంది రావచ్చు, ఒకరు రావచ్చు, లేదా ఒక్కనే ఉండొచ్చు.
<laughs>
ఆకాశం కింద పందిరి లేదు అంటే బుక్ లాంచ్లు ఏ అంగులో ఉన్నదే చాలు, మళ్ళీ దాన్ని డెకరేట్ చేయడం ఏంది అనిపిస్తుంది నాకు.
అదేలే
అంటే ఎప్పటి నుంచి అదే చేస్తున్నా. సో ఒకవేళ అవకాశం ఉంటే అరుణాచలంలో,
కలుద్దాం.
డెఫినెట్గా
లేదా ఒకవేళ అవకాశం లేదు ఉన్నదే అరుణాచలం కాబట్టి ఇక్కడికి వస్తా, ఇక్కడ పెట్టుకుందాం.
ఎక్కడికి ఇక్కడ ఓపెన్ చేద్దాం.
మీరు ఎప్పుడు వెళ్తారు డేట్ చెప్పండి.
మీకు ఒక 3-4 డేస్ తర్వాత
అవకాశం ఉంటే ట్రై చేద్దాం, లేదంటే ఇక్కడ ఓపెన్ చేద్దాం, లేదంటే మీ ఇంటికి వచ్చి ఓపెన్ చేస్తాం.
చెప్పండి, అవకాశం ఉంటే కలుద్దాం, అందరు కలుసుకుని డన్ డన్.
అట్లా. అంటే
చాలా మంచిది. టైటిల్ బాగుంది ఏంటంటే అన్నారు.
ఉపదేశ సారం అంటే రమణ మహర్షి అనుభవానుభూతి రాల్చిన విభూతి. అంటే జస్ట్ తన ఎంటైర్ ఎక్స్పీరియన్స్ని ఎవరికి చెప్పాడు అన్నమాట. ఏం చెప్పాడు?
ఒక పాయింట్ మాకు చెప్పగలుగుతారా?
జస్ట్ ఒక్కటే, ఒకవేళ చిన్నది, అది మెట్లు అనమాట.
అంటే చిన్న చిన్న టీజర్ కాబట్టి.
30 మెట్లు అవి. అన్ని మెట్లు మంచివి, అన్ని మెట్లు ముక్తుంది. ఒకవేళ నీవు భగవంతుని పూజిస్తే సక్సెస్ వచ్చింది అనుకున్నావా, ఒకవేళ పీకితే కూడా అది ఆయనదే అని తెలుసుకో.
నీ సక్సెస్ పీకినా కానీ.
అట్లా ఆయన మొక్కితే తిరుపతికి పోతే పిల్లయ్యారా, చచ్చిపోయినా ఆయన వల్లనే పోయారని తెలుసుకో. అప్పుడు నిజభక్తి అన్నట్టు.
నిజ వ్యక్తి
అంటే నీకు మంచిగా అయితే దేవుడు, లేకపోతే కొడక అనకూడదు. తర్వాత రెండోది, మెల్లమెల్ల మెల్లమెల్లగా ఎక్కువ శరీరాన్ని ఉపయోగించకుండా మనసు నిలబెట్టే పని చెయ్యి.
శరీరాన్ని పరిగెత్తు పరుగులాట చేయకు.
అంటే తపస్సు చేయడం, లేకపోతే యోగా చేయడం, జపం చేయడం, తపం చేయడం, ఆ తర్వాత చాంటింగ్ చేయడం, లేకపోతే రోజుని తిప్పడం, ఇది ఎక్కువ శరీరం ఆగింది. ఆ తర్వాత మననం అంటే ఓం నమః శివాయ నోరు కదిలేయడం, నోరు ఆపేసి మనసు కదులుతుంది తలంపు లేదా మననం స్మరణం అన్నారు, అది కూడా ఆపేసి అసలు ఏమి చేయకపోయినా మనసు నీతోనే ఉంటట్టు చూసుకో. ఇది అల్టిమేట్.
గుడ్, మంచి
ఇది వచ్చిందా తద్వారా మనసు లేదని తెలిసింది. అయినా అన్ని రకాల పనులు చేస్తున్నావు, ఎప్పుడో ఒక చోట బయలుదేరుతుంది నేను చేస్తున్నా అని. నువ్వేం చేస్తలేవు, అంతా కలిపి నీ ద్వారా చేయిస్తుందని తెలుసుకో. ఇప్పుడు ఒక చిన్న మనం కూర్చొని మాట్లాడుతున్నాం, ఇక్కడ మాట్లాడడం వెనుక మమ్మల్ని తీసుకొచ్చిన మా బాలు ఉన్నాడు, ఆ తయారు చేసిన కారు ఉంది, డ్రైవర్ గారు ఉన్నారు, మీరు పెట్టిన ఆహారం ఉంది, ఈ రోడ్లు ఉన్నాయి, అంతా కలిస్తే ఈ మీటింగ్. తర్వాత ఈ రికార్డ్ క్యాప్చర్ అవుతుంది, ఈ కంపెనీ వాడు ఉన్నాడు, మన బట్టలు తయారు చేసిన వాడు ఉన్నాడు, వీళ్ళంతా కలిస్తే మన ద్వారా ఈ మాట బయటకు వస్తుంది.
మీటింగ్ వస్తుంది, రికార్డ్ వస్తున్నారు, యూట్యూబ్ కూడా పెట్టాలి
నీవేం చేస్తలేవు ఇక్కడ, నువ్వు వేలు ఊపినా ఈ సమస్తము నీ ద్వారా వేలు ఊపేటట్టు చేస్తుంది తప్ప నీదేమీ లేదు. తద్వారా తెలుసుకుంటే కర్తా భావన పోయింది.
అది.
So ultimate understanding of meditation ఏంటంటే నేను చేస్తున్నా అన్న భావన జస్ట్ అట్లా పడిపోయింది అనుకో, అప్పుడు నీ ద్వారా అనంతమైన కర్మ జరుగుతుంది, కానీ అది నిన్ను బాధించదు. అదే జీవన్ముక్తి అంటే అన్నది దాని సారాంశం.
ఈ మధ్యలో కూడా ఈ మధ్యలో కూడా మీ వీడియోస్ కూడా చాలా అంటే చాలా మెచ్యూరిటీగా ఉండి చాలా మంది మమ్మల్ని అడుగుతుంటే చాలా సంతోషంగా ఉంది.
డెఫినెట్గా.
బట్ మీరు కూడా అంటే నేను పొగట్టం కాదు, మీరు కూడా మమ్మల్ని ఎట్లాగైతే ఆపొద్దు అంటున్నారు. అందుకని నువ్వు కూడా అందుకని నువ్వు కూడా ఆపవద్దని ఇంకా 2 3 పెట్టినా కదా, 2 3 డబల్ పెట్టు.
ప్రకృతి ఆపదు చూడు శర్రా. ఇప్పుడు సూర్యుడు కనుక నేను ఆపను, నేను ఏది మొదలు పెడితే అది జీవితకాలం చేస్తాను తప్ప అది మొదలు పెట్టను అసలు. పెట్టానా లైఫ్ టైం, లేదా వద్దే వద్దు అసలు, డిస్టర్బ్ చేయదు. ఇది సంపూర్ణమే, అది సంపూర్ణమే.
Thank you నా బంగారు.
పద. సో ఇది రామ్ లక్ష్మణ్ గారి ఫామ్ టూర్ అనుకున్నా కానీ ఫామ్ టూర్ కాదు, ఇది టూరే కాదు అసలు. అట్లా మనం అసలు డ్యాన్స్ చేయాలి మనం.
డాన్స్ చేద్దాం, డాన్స్ చేద్దాం.
ఇప్పుడు చేద్దామా?
అప్పుడే ఒకటి వేసేసి వెళ్దాం.
ఏదైనా మంచి పాట పాడవా?
మంచి పాట.
రఘుకుల తిలక
మ్యూజిక్ పెడతా సెల్లు.
సెల్లు పాడుకుంటే చేద్దాం పాటు.
రండి,
పెట్టు, ఫోన్లో పెట్టు,
డాన్స్ చేశారు ఆ సాంగ్లో ఎక్కడ
నేను చేస్తా.
రెడీ, రైట్.
మొన్న ఒక సాంగ్ వేసారు బాగా చేసింది ఏదో పెట్టుకుంటారు.
ఫోన్లో పెట్టు. నా ఫోన్ స్టక్.